Super glass బ్రాసెస్లో ఒక న్యూ డిజైన్తో వచ్చేసామండి మీ ముందుకి. సో ఇదంతా కూడా చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్, డిఫరెంట్ వైబ్తో తీసుకొచ్చేసాం మీ ముందుకి. సి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అండి. ఇదంతా కూడా మనకి వీవింగ్ వచ్చేస్తుంది. See, let see the back part చూపిస్తాను. సి ఇదంతా మనకి వీవింగ్, ఇదంతా బ్యాక్ పార్ట్ చూడండి. బ్యాక్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది మనకి వేర్ చేయడానికి. సో ఇదంతా కూడా గ్లాస్ బ్రాసోస్, ప్రీమియం క్వాలిటీ అండి, ఎలాంటి సెకండ్స్ కాదు, క్వాలిటీలో అస్సలు కాంప్రమైజ్ అవ్వం మేము ఎప్పుడు కూడా. సో మనం బడ్జెట్లో తీసుకొచ్చేయడానికి దీనికి ఇచ్చేస్తున్నామండి beautiful double tone dual tone తో ఉన్న హ్యాండ్లూమ్ బ్లౌజ్ పీస్. ఇది కూడా 1 మీటర్ వచ్చేస్తుంది మనకి. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి 6 మీటర్స్ వస్తుంది. సో ఎంత లావున్నా కానీ ఎలాంటి వాళ్ళకైనా కానీ ట్రెండీగా ఉంటాయి, సరిపోతాయి.
బ్యూటిఫుల్ గ్లాస్ బ్రాసో శారీస్ అండి. ఇదంతా కూడా మొత్తం అంతా కూడా వీవింగ్ అనమాట, బ్రాసో శారీస్. సో మనకి సింపుల్ బ్లౌజ్తో మనం శారీస్ని ఈ శారీని పేరప్ చేసేసాము. మంచి పింక్ కలర్ శారీ అండి. చూడండి చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి మనకి. వీటికి ఈ బ్లౌజ్ పీస్తో మనం ఈ శారీని డిజైన్ చేసేసాం.
గ్లాస్ బ్రాసో శారీస్లో చాలా డిజైన్స్ చూసుంటారండి, but this combination is something unique design. Green పైన మనకి బ్లూ కలర్ బ్రాసో ఫ్లవర్స్ వచ్చేసిందండి. సో ఇలాంటి కాంబినేషన్స్ చాలా యూనిక్గా ఉంటాయి, కొంచెం మనకి స్టైలిష్గా ఉంటుంది కలర్ ఆప్షన్ అయితే మాత్రం. సో కానీ అండ్ దాంతోపాటు మన బ్లౌజ్కి కూడా ఒక డిఫరెంట్ టచ్ ఇచ్చేసామండి. సో మనకు వచ్చేసి శారీ ఫ్యాబ్రిక్ 6 మీటర్స్ వచ్చేస్తుంది అండ్ ఆల్సో మనకి బ్లౌజ్ 1 మీటర్. సో మంచి బ్లూ కలర్ సాఫ్ట్ బ్లౌజ్ ఇచ్చేసాం మనం. So check it this collection.
So tell me when you're gonna let me.
Beautiful unique combination in a glass brasso శారీస్తో వచ్చేసాం మేము ముందుకి. Saree super soft and light weight ఉంటుంది. It's a premium quality fabric. చాలా బాగుంటుంది కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా టూ యూనిక్ అండ్ యూనిక్తో మనం డిజైన్ చేసేసాం. సో ఇలాంటి శారీస్ మనకి కొంచెం కాంబినేషన్స్ రేర్గా వచ్చేస్తూ ఉంటాయి, వచ్చినప్పుడే గ్రాబ్ చేసేస్తూ ఉండాలి. సో ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చేసి మనం 6 మీటర్ ఇచ్చేసాం. And this the back view of the saree. So మనకి బ్లౌజ్ కూడా మనం చాలా యూనిక్గా డిజైన్ చేసేసాం. సో ఫాలింగ్ మెటీరియల్స్ ఇష్టపడే వాళ్ళకు so one of the best buy collection.